ఈరోజు సాక్షి వార్తల్ని చూద్దాం. ఎవరిపై మీ సమరం? ఉద్యోగాలిచ్చి జీతాలిస్తున్న ప్రజలపై యుద్ధం ప్రకటిస్తారా? ఉద్యోగ సంఘాల నాయకులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం. అక్కడక్కడా భూ ప్రకంపనలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జనం పరుగులు. భీమారంలో కూలిన ఇంటిపై కప్పు. పులికంటలో భూకంప తీవ్రత 3.8గా రిక్టర్ స్కేల్పై నమోదు. Costly contest. Miss world పోటీల లావాదేవీల మొత్తం విలువ 700 కోట్లు. స్పాన్సర్లు, ఒప్పందాలు, ప్రసార హక్కుల ద్వారా అధిక ఆదాయం. హైదరాబాదులో పోటీల నిర్వహణ వ్యయము 57 కోట్లు. పగలు ఎండ, సాయంత్రం వాన. వేసవి సీజన్లో విచిత్ర వాతావరణ పరిస్థితి. మెడికల్ టూరిజం హబ్గా హైదరాబాద్. తక్కువ ఖర్చుతో మన దేశంలోనే చికిత్సలు. పాక్ పీచమణిచేందుకు ముహూర్తం ఖరారు. వారాంతపులోపే భారీ ఆపరేషన్. శ్రీతేజ కోసం మా కుటుంబం మొత్తం ఎదురు చూస్తుంది, అల్లు అరవింద్. ప్రీమియం షో సందర్భంగా సంధ్యా థియేటర్లో గాయపడ్డ శ్రీతేజ. అందాల పోటీపై ఉన్న శ్రద్ధ అన్నదాతలపై లేదు, హరీష్ రావు. కుల సర్వే, కుల గణనకు తేడా ఏంటో చెప్పాలి, కిషన్ రెడ్డికి ఆది శ్రీనివాస్ డిమాండ్. పిల్లలకు ఉరేసి తండ్రి ఆత్మహత్య. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలో ఘటన. వీడియో కాల్ ద్వారా గర్భిణికి వైద్యం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్ నిర్వాకం. వచ్చే నెల 8న చేప ప్రసాదం పంపిణీ. భారత్కు మా సంపూర్ణ సహకారం, జపాన్. తీర్పుల ఆలస్యంపై సుప్రీంకోర్టు అసంతృప్తి. ఇదిగో కబ్జా, అదిగో కబ్జా. హైడ్రా ఆవిర్భావం తర్వాత ప్రజల్లో పెరిగిన చైతన్యం. ఉప్పల్లో ఘోర రోడ్డు ప్రమాదం, యువకుడి దుర్మరణం. బయట చెత్త వేస్తే జరిమానే, జిహెచ్ఎంసీ. 7 నుంచి ఆర్టీసీ ఉద్యోగుల సమ్మె. అందాల పోటీలను రద్దు చేయండి, సంధ్య. సమ్మె యోచన విరమించుకోండి, పొన్నం. ఎర్రకోటను నాకు అప్పగించండి, సుప్రీంకోర్టులో మహిళ పిటిషన్ తిరస్కరించిన న్యాయస్థానం.